హాయ్ అండి, ఈరోజు మన వంట ఎగ్ ఫ్రైడ్ రైసు. కావాల్సినవి ఎగ్సు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం గరం మసాలా పౌడరు, బిర్యానీ పౌడరు అది తీసుకున్నాను. ఆయిలు, సాల్టు, రైసు పొడి పొడిగా ఉండి పొడి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ బాండిల్లోనే నేను ఎందుకు చేస్తానంటే బరువుగా ఉండిద్ది బాండిలి, అటు ఇటు కదలదు మనం ఎంత ఇది చేసినా. ఇదిగో ఈ ఎగ్స్కి సరిపడే కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అంటే 3 టీ స్పూన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎగ్ కొట్టి ఇద్దరికే చేస్తున్నానని చెప్తున్నాను. 3 ఎగ్స్ వేస్తున్నాను కదా. ఇంట్లో కూర, అన్నము, ఒక్కోసారి ఫ్రైడ్ రైస్ ఏదో వేరే వెరైటీగా తినాలనిపిస్తుంది కదా, ఆ టైంలో ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకు బాగా ఇట్లా జీలకొడితే గుడ్డు బాగా పొంగిద్ది. ఇంకా ఎగ్ స్టిక్ అయితే ఇంకా బాగా పొంగిద్ది. నేను దీంట్లోనే కలుపుతున్నాను. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఎగ్స్కి మాత్రమే సరిపడా. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిస్తే ఎగ్ వేగిన తర్వాత మూత తీసేసి, పర్లేదు బాగానే మగ్గింది. ఇది బాగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. అంటే మరీ పచ్చి మీదనే చిదిమేస్తే పలసగా చిన్న చిన్నవి అవుతాయి. అవి అక్కడ పెద్దవిగా ఉండి అక్కడక్కడ తగిలితేనే నాకు నచ్చుతుంది. అందుకే పెద్ద చిన్న ముక్కలు చేయట్లేదు, పెద్ద పెద్దవే ఉంచుతున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ రెడీ అయింది. ఈ ఎగ్ ఫ్రై తీసి పక్కన పెట్టేసుకొని ఒక మూతలో, ఒక్కొక్కసారి అన్నం కూడా దాంట్లోనే వేసి అలా చేస్తాను. ఈసారి ఒక్కోసారి ఇలా చేస్తాను. ఇప్పుడు రైస్కి ఎర్రగడ్డలకి సరిపోను ఆయిల్ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వాలి బాగా. ఇవి కొంచెం బాగా ఏగి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. అది పచ్చివాసన పోయేలాగా మగ్గనిస్తే, ఇది నేను హైలో పెట్టుకున్నాను, ఈ బాండలి కొంచెం మాడదు కాబట్టి. ఇప్పుడు ఈ రైస్ కొంచెం బాగా వేగిన తర్వాత రైస్ వేసేసాను. రైస్లో కొంచెం వేగనిచ్చి తీసి పెట్టుకున్నాను కదా గరం మసాలా పౌడరు, కొంచెం బిర్యానీ మసాలా పౌడరు, కొంచెం కారం, మూడు కలిపి ఇందులో వేసినాను. కొంచెం సాల్ట్ రైస్కి సరిపడా, ఎగ్కి సరిపడా వేసేసున్నాను. ఇప్పుడు అన్నీ కలిపి కలిపి తిప్పుకోవాలి బాగా. రైసు, ఎగ్గు అన్నీ కలిసి బాగా వేపుకోవాలి. కొత్తిమీర కూడా సగం వేసాను. పచ్చిది కలుపుకున్న బాగానే ఉంటుంది టేస్ట్ తినడానికి. కొంచెం ఆ స్మెల్ ఎక్కువ తీసుకోలేని వాళ్ళు ఇట్లా రైస్లో బాగా గుమగుమలాడుతుంది, బిర్యానీ స్మెల్ వస్తుంది. కొంచెం బిర్యానీ పౌడర్ వేసాం కాబట్టి. గుమగుమలాడే egg fried rice almost ready అవుతున్నట్టే. ఇగో పెద్ద పెద్ద పీసెస్ కనిపిస్తున్నాయి కదా, అంటే ఎగ్గు పీసులు. ఆ మిగిలిన కొత్తిమీర కూడా కలిపేసాను. స్టవ్ ఆపేసుకొని ఇంకా హార్ట్ షేప్లో సర్వ్ చేసుకోవాలని మీకు ఈ హార్ట్ షేప్ బాక్స్లో వేస్తున్నాను. అది ఎంతవరకు వర్కౌట్ అయిద్దో చూద్దాం. బిర్యానీ స్మెల్ వస్తుంది, ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా. ఇది ఇలా బాల్ వేసి తిప్పుదాం, వస్తుందా షేపు చూద్దాం. ఉల్లిపాయ కూడా తరిగి ఉంచుకున్నాను. ఇందులో అక్కడక్కడ ఉల్లిపాయ నంచుకుంటూ తింటే సూపర్గా ఉండిద్ది. గుమ్మగుమ్మలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. బట్ టేస్ట్ అయితే అద్దరింది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.